Praise the Lord. నేటి దిన వాగ్దానము: సూర్యోదయము మొదలుకొని సూర్య అస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. కీర్తనలు 113 3వ వచనము. ప్రియ స్నేహితులారా, క్రైస్తవ జీవితం 100 గజాలు పరుగు పందెం కాదు గాని అది సుదీర్ఘ పరుగు పందెం. ఈ పరుగు పందెంలో పాలు పొందే వారంతా బహుమానం పొందరు గాని ఎవరైతే విజయం సాధిస్తారో వారే బహుమానం పొందుతారు అని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి యేసు వైపు గురిపెట్టి మంచి పరుగు కొనసాగిద్దాం. మంచి పోరాటం పోరాడండి. దేనిని విడిచిపెట్టకు. జీవ కిరీటం పొందుటకు, నీతి కిరీటం పొందుటకు నీ బలమంతటితో పరిగెత్తు. ప్రార్థన. ప్రియమైన యేసు, నీవు నా సంతోషం, సమాధానం, గురి, నిధి, బహుమానం. ఈ కారణం చేతనే నేను జీవిస్తున్నాను. నా కొరకు భద్రం చేయబడిన కిరీటం పొందుటకు ఎన్నడూ వెనక్కి చూడకుండా మంచి పరుగు కొనసాగించుటకు సహాయం చేయండి. అత్యంత ప్రశస్తమైన నీ నామంలో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్.